హలో నమస్తే, welcome back to our channel Eat Healthy Stay Wealthy. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వెంటనే చూసేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. టుడేస్ రెసిపీ mango pappu. Summer స్పెషల్గా ఈరోజు మనము mango pappu Curryని తయారు చేద్దాము. మ్యాంగో పప్పుకు కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం మీకోసం. కందిపప్పు రెండు కప్పులు, పచ్చి మ్యాంగో చిన్నది ఒకటి, పచ్చిమిర్చి మూడు, కారం ఒక టేబుల్ స్పూన్, ఉప్పు ఒక టేబుల్ స్పూన్, ఆయిల్, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, ఆవాలు ఒక టేబుల్ స్పూన్, ఎండుమిర్చి రెండు, కరివేపాకు రెండు రెబ్బలు, వెల్లుల్లి ఏడు రెబ్బలు, పసుపు ఒక టీ స్పూన్, ఇంగువ కొంచెం. మ్యాంగో పప్పు తయారీ విధానం. ముందుగా పచ్చి మ్యాంగోని తీసుకొని దానికి ఉన్న చెక్కుని పీల్ చేసి ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మూడు పచ్చిమిర్చిని తీసుకొని చీలికలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. రెండు కప్పుల కందిపప్పును తీసుకొని రెండు సార్లు బాగా కడిగి తగినన్ని వాటర్ పోసి అందులో కొద్దిగా పసుపు వేసి కలుపుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను వేసి మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి మూడు విజిల్లు వచ్చే వరకు ఉడికించాలి. మూడు విజిల్లు వచ్చాక ఆవిరంతా పోయాక తీసి ఒకసారి కలిపి అందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ల కారము, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. తాలింపు కోసము ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసి వేయించాలి. ఇవి కాస్త వేగాక అందులో రెండు రెబ్బల కరివేపాకు, ఏడెనిమిది వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇవి వేగాక అందులో కొంచెం ఇంగువ వేసి కలుపుకోవాలి. ఇదంతా బాగా వేగాక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపు రెడీ అయిపోయింది. దీనిని పప్పులో వేసి కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా కలిపి ఒక ఐదు నిమిషాలు ఈ పప్పుని ఉడికివ్వాలి.
అంతే, ఎంతో టేస్టీగా మ్యాంగో పప్పు రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Eat healthy, stay healthy. Signing off.